హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మొన్న మోపిదేవి వెళ్ళాను కదండి, మచిలీపట్నం, బందరు అన్న, చిలకలూరుపేట అన్న అన్నీ అక్కడే. ఈ ఊరు ఎక్కడుందో ఏంటో నాకు తెలియదండి నిజంగా. మచిలీపట్నం వరకు తెలుసు, గోల్డ్ అమ్ముతారు, రోల్డ్ గోల్డ్ అమ్ముతారని. ఉదయం మేము రాజోల నుంచి నరసాపురం బండి మీద వెళ్ళిపోయామండి. ఇదిగో చూడండి, పొద్దున్నే కదా, అందరూ వ్యాపారస్తులు అందరూ బస్సు కోసం వెయిట్. ఈ లోపల 5:30కే బస్సు అండి, మచిలీపట్నం బస్సు. 5:30కే అరగంట లేట్గా రావటం వల్ల 6ంటికి వచ్చింది. గబగబా బస్సు దగ్గరికి పరిగెడుతున్నామండి. కాకపోతే మచిలీపట్నం నుంచి మచిలీపట్నం వెళ్ళిపోయండి మోపిదేవి బస్సు. అంటే మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నాకు నిజంగా తెలియదండి. అదిగోండి బస్సు అయితే వచ్చేసిందని గబగబా వెళ్ళిపోతున్నాము. మచిలీపట్నం బస్సు, నరసాపురం నుంచి మచిలీపట్నం. ఆడవాళ్ళకి ఫ్రీయే కదండి, మగవాళ్ళకంటే 120 రూపాయలు ఇచ్చుకున్నాడండి మచిలీపట్నానికి. ఇదిగోండి మా అబ్బాయి, నేను, మా పూర్ణ అందరూ వెళ్తున్నాము. ఎందుకంటే ఈ ఊరు అసలు ఎక్కడ ఉందో ఏంటో కూడా నాకు తెలియదండి. మచిలీపట్నం వరకు తెలుసు, మాట వింటాం తప్ప ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి ఆధార్ కార్డులు ఇచ్చి మేము తీసుకుంటున్నాము మచిలీపట్నానికి టికెట్టు. మచిలీపట్నం అయితే తీసుకుంటున్నామండి టికెట్టు. మచిలీపట్నం తీసుకున్న తర్వాత మచిలీపట్నం నుంచి అవనిగడ్డ బస్సు ఎక్కితే అండి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గర దింపుతారు కరెక్ట్గా. ఆడవాళ్ళకైతే ఫ్రీయే కదండి, మగవాళ్ళకైతే మాత్రం 150 రూపాయలు, 140 రూపాయలు అవుతుంది ఎల్టాకి రాటాకి. 320 రూపాయలు ఎల్టాకి రాటాకి అవుతుందండి నరసాపురం రాజుల నుంచి. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రత్యేకంగానంటే పిల్లలు లేనోళ్ళు షష్ఠి రోజునైనా, నాగపంచమి వస్తుంది కదండి నెలలో, అప్పుడైనా నాగుల చవితికైనా అక్కడ ఒక్క నిద్ర చేస్తే మళ్ళీ సంవత్సరానికి బిడ్డనెత్తుకుని దర్శనానికి వస్తారంటండి. అలాగని ముడుపు కట్టించుకుంటారంట. ముడుపు కడతారండి అక్కడ. అదిగో చూడండి, అక్కడ చెట్టు కనపడుతుంది. వీడియో అయితే తీనివ్వట్లేదండి మా అబ్బాయి. ఎలాగోలా అని కొద్ది కొద్దిగా తీసాను. భోజనాలు అయితే మంగళవారం, ఆదివారం ఎప్పుడూ నిత్యం భోజనాలు పెడతారండి. కాకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమ్మకంతో వెళ్ళాలండి. మనకి లింగారూపంలోనే సుబ్రహ్మణ్యుడు కింద ఉంటాడంటండి, లింగారూపంలోనే, శివలింగ రూపంలోనే ఉన్నది. కాబట్టి మనం ప్రతిదీ నమ్మకంతోనే వెళ్తే, ప్రత్యేకంగా పిల్లల కోసం వెళ్ళాలంటండి. పిల్లల కోసమైనా, పెళ్లి కోసమైనా, ఆర్థిక ఇబ్బందులైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకున్న పాలు అమ్ముతారు, అన్నీ అమ్ముతారండి అక్కడ. మనం మంగళవారం అయితే నాగుల చవితికి అయితే ఒక నైట్ నిద్ర చేస్తే మళ్ళీ సంవత్సరానికి బిడ్డతో వస్తారంటండి. ఖచ్చితంగా వస్తారంట, నమ్మకం కదండి. నేనైతే ఫస్ట్ టైం చూడటం. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.